ఒరే నాన్న వెళ్ళరా,
ఏ నాన్నగారు?
నీకు మంచి సంబంధం ఒకటి చూశాను రా. ఇవాళ 9 గంటలకు వస్తున్నారు, నువ్వు రెడీ అవ్వు.
నాన్నగారు ఒక విషయం చెప్దాం అనుకున్నాను ఎప్పటి నుంచో.
ఏంటి చెప్పు
నేను ఎలా చెప్పమంటారు నాన్నగారు? చెప్పమంటారా?
చెప్పు.
నేను మా ఇంటి పక్కన అమ్మాయిని ప్రేమించాను, పెళ్లి చేసుకుంటాను నాన్నగారు ఆ అమ్మాయిని.
ఒరే ఆ అమ్మాయి గురించి నాకు తెలుసు, ఆ అమ్మాయి జాతకాలు కూడా చూపించాను. ఇద్దరికి జాతకం ఏమాత్రం బాగోలేదురా.
జాతకాలతో పనే ఉంది నాన్నగారు, మనసులో మంచి అదే ప్రేమ అనురాగాలు పెరుగుతాయి.
అయితే జాతకాలతో ఏం పని లేదంటావు నువ్వు.
జాతకాలతో పని లేదు, మనస్ఫూర్తిగా ప్రేమించాను, ఆ అమ్మాయినే పెళ్లి చేసుకుంటాను.
అయితే ఓ పని చేయరా, నువ్వు ఆ అమ్మాయితో పాటు 2 కోట్లు తెచ్చుకోమను, నేను దగ్గరుండి పెళ్లి చేయిస్తాను.
ఇలా 2 కోట్ల పనే ఉంది నాన్నగారు, 2 కోట్లు తేదు. ఆ అమ్మాయి నేను మనస్ఫూర్తిగా ప్రేమించాను కాబట్టి రూపాయి తేదు.
అయితే చూడండి రామయ్య గారు, కన్న తల్లిదండ్రులనే ఎదిరించి ప్రేమించి పెళ్లి చేసుకుంటున్నానని నా ఎదుటనే నిలబడి చెప్తున్నాడంటే వీడు ఎంత పెద్దవాడయ్యాడో ఒకసారి ఆలోచించండి.
అవునండి, పెద్దల్ని ఎదిరించకూడదు. పెద్దలు కదా, మన పెద్దోళ్ళు గౌరవించాలా.
పెద్దలతో పెద్దలతో పనే ఉంది, గౌరవించి
గౌరవిస్తే మనకు దారి దొరుకుద్ది.
దొరుకుతుంది. ఆ అమ్మాయిని మనస్ఫూర్తిగా ప్రేమించాను, నన్ను నమ్ముకుని వచ్చింది ఆ అమ్మాయి. ఇద్దరు కలిపి కూడా వచ్చాం, పక్కన ఉంది.
అయితే నా ఆఖరి నా మాట కూడా ఆలోచించు, నా ఆస్తిలో చిల్లి గవ్వ కూడా నీకు ఇవ్వడం, నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో, వెళ్ళిపో.
మీ మీ ఆస్తిలో నాకు పని లేదండి. నేను కష్టపడి సంపాదించి ఆ అమ్మాయి పోషించే శక్తి నా దగ్గర ఉన్నంతకాలం ఆ అమ్మాయికి నోటు పని రాని మీ దాంట్లో చిల్లు గొవ్వ అవసరం కూడా లేదు. గుడ్ బై నాన్నగారు.
వెళ్ళిపో వెళ్ళిపో.